iPhone seventeen pro max తీసుకుందామా లేకుంటే Samsung Galaxy S twenty five Ultra తీసుకుందామా? వ్లాగ్స్ కి ఏ మొబైల్ బాగుంటుందో చెప్పండి గాయ్స్. హలో గాయ్స్, kuwait లో అయితే నేను ఎగ్జాక్ట్ అల్గానం అని అంటారు, ఎలక్ట్రానిక్ షాప్ ఉంది. ఆ షాప్ లోకి అయితే పోతున్నా గాయ్స్. ఇక్కడైతే అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా దొరుకుతాయి గాయ్స్. మనకైతే మొబైల్స్, వాషింగ్ మిషన్స్, ల్యాప్టాప్స్, అన్ని గేమింగ్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. నేనైతే Samsung Galaxy S twenty five Ultra చూద్దామని వచ్చినాను. ఇక్కడ చూడండి, Samsung Galaxy S twenty five Ultra అయితే చూస్తున్నాను. Two hundred M P back back camera, rear camera, twelve M P selfie camera guys. Check చేసుకుంటున్నా ఫోటో క్వాలిటీ ఎలాగుందని. టూ నైన్టీ కేడీ పడుతుంది మనకు kuwait kuwait అమౌంట్ వచ్చేసి. ఇండియా అమౌంట్ అయితే ఎనభై ఐదు వేలు పడుతుంది మనకు Samsung S twenty five Ultra five twelve జీబీది. iPhone seventeen Pro Max, iPhone seventeen Pro, iPhone అన్ని లైన్ లో ఉన్నాయి మనకు. ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసి kuwait లో వచ్చేసి ఫోర్ ఎయిటీ కేడీ పడుతుంది మనకు ఫైవ్ ట్వెల్వ్ జీబీది. మన ఇండియా లెక్క కంపారిజన్ చేసుకుంటే లక్ష నలభై వేలు పడుతుంది. ఇండియాలో అయితే iPhone seventeen Pro Max five twelve G B వచ్చేసి లక్ష డెబ్బై వేలు ఉంది. Samsung S twenty five Ultra five twelve G B వచ్చేసి లక్ష నలభై వేలు ఉంది. ఇక్కడైతే మనకు Samsung S twenty five Ultra ఎనభై ఐదు వేలకు వస్తుంది. ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసి లక్ష నలభై వేలకు వస్తుంది. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you so much guys.